మీరు ఏ కెరియర్నైనా ఎంచుకోండి. మీరు ప్రైవేట్ జాబ్ చేస్తారా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తారా, బిజినెస్ చేస్తారా, రియల్ ఎస్టేట్ చేస్తారా, లాయర్ అవుతారా, లేదా రాజకీయమా, ఏ కెరియర్ అయినా సరే గుర్తుపెట్టుకోండి, దాంట్లో బేసిక్గా ఉండాల్సింది రెండు ఏంటంటే దానికి తగ్గట్టున ఎడ్యుకేషన్ ఉండాలి, దానికి తగ్గట్టు నాలెడ్జ్ ఉండాలి. ఎడ్యుకేషన్ తర్వాత నాలెడ్జ్. ఎడ్యుకేషన్లో కొంత నాలెడ్జ్ వస్తుంది, ఇతరత్ర రకరకాల ట్రైనింగ్ వల్ల, కోచింగ్ వల్ల, సో మాలాంటి ఎక్స్పర్ట్స్ వల్ల కొంత మీకు నాలెడ్జ్ పెరుగుతుంది. ఈ ఎడ్యుకేషను నాలెడ్జ్ రెండు ఉండడం వల్ల మీరు కెరియర్లో ముందుకు దూసుకెళ్తారు. నో డౌట్ మిగతా వాళ్ళకంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు. మిమ్మల్ని ఎవరు అందుకోలేనంత వేగంగా ముందుకెళ్తుంటారు. కొద్ది రోజుల వరకు మీరు హై లెవెల్లో ఉంటారు, మీరు టచ్ చేయని లెవెల్లో ఉంటారు. నేను చెప్పినవన్నీ పాటిస్తే నో డౌట్ నెక్స్ట్ మీ కెరియర్లో మీరు ఎవరు అందుకోనంత స్థాయికి వెళ్ళగలుగుతారు. దీనికి ఏం చేయాలి? సో ఫస్ట్ కెరియర్ని చూజ్ చేసుకోవాలి, దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ ఏదన్నా ఉంటే చేయండి, దానికి సంబంధించిన స్కిల్ డెవలప్ చేసుకోండి, ట్రైనింగ్ చేయండి, దానికి సంబంధించిన కోచింగ్ ఉంటే వెళ్ళండి. దీనివల్ల మీరు చాలా శక్తివంతులుగా అవుతారు. ఆ కెరియర్లో డెఫినెట్గా ముందుకు దూసుకెళ్తారు. దీని తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ వస్తుందండి, మీకు కొన్ని చాలా అనుభవాలు తెలుస్తుంటాయి. అప్పుడు ఇంకా మిగతా వాళ్ళకంటే కూడా ఆ అనుభవాలను, ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకోండి, కెరీర్లో దూసుకుపోవచ్చు. ఇది చాలా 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 ముఖ్యమైనది డియర్ స్టూడెంట్స్. కెరియర్కు తగ్గట్టు చదువు, కెరియర్కు సంబంధించినటువంటి చదువు, దేంట్లో స్థిరపడాలనుకుంటున్నారు దానికి తగ్గట్టుగా చదువు. మీరు డాక్టర్ కావాలనుకుంటే దానికి సంబంధించిన చదువు చదవండి, లాయర్ కావాలనుకుంటే దానికి సంబంధించిన చదువు చదవండి, ఇంజనీర్ కావాలంటే దానికి సంబంధించిన చదువు చదవండి. ఆ చదివేటప్పుడే నాలెడ్జ్ సంపాదించుకోండి, ట్రైనింగ్ తీసుకోండి. దీనివల్ల కెరీర్లో ఎదురు లేకుండా దూసుకుపోగలుగుతారు. ఇది చాలా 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 ఇంపార్టెంట్.